నమస్తే, welcome to M C T V news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే. గత సంవత్సరం కంటే ఈ ఏడాది రెట్టించిన ఉత్సాహంతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయండి. డివిజన్లోని అధికారులకు సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ సూచన. madanapalle డివిజన్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన సబ్ కలెక్టర్. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో ఇంటింటా ఆనందాలు వెల్లివిరియాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరికి భగవంతుడి ఆశీస్సులు సంపూర్ణంగా లభించాలని ఆకాంక్షించారు. పేద ప్రజల అభ్యున్నతి ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తూ అనేక సంక్షేమ పథకాలతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. అధికారులు, పట్టణ ప్రముఖులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్నా ఎస్ అన్న, చూడుకున్నా ఓకేనా? అన్నా స్మైల్ అన్న, ఎస్ అన్నా, ఎస్ అన్న, ఎస్ అన్న, తీగున్నా తీగున్నా ఫైవ్ ఎస్ అన్న. అన్న చూడండి అన్న, మీరు కూడా రావాలి బ్రదర్, ఈ పక్క రండి అన్న, చూడండి అన్న, మీరు కూడా రావాలి. ఎస్ అన్న, ఎస్ అన్న,
ఆదినారాయణ చెప్పిన మాట తప్పదు. మినిస్టర్ అవుతారు మీరు.
అన్న ఎస్ అన్న, అన్న ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న, తీగున్నా అన్న, నాకు సెకండ్ అన్న, అన్న ఎస్ అన్న, అన్న ఎస్ అన్న, అన్న అన్న ఫోటో కొట్టుకున్నా అన్న, చూడండి అన్న అందరూ. అన్న దా దా అన్నందా చెయ్యి పెట్టద్దాం అన్న. అన్న ఎస్ అన్న, అన్న ఎస్ అన్న, అన్న మీ సెల్ ఇవ్వండి.
అన్న ఎస్ అన్న. చూడండి అన్న, అన్న స్మైల్ అన్న. ఎస్ అన్న, అన్న ఎస్ అన్న, ఎస్ అన్న.
పాండిమా చర్చికి పోదాం.
అన్న చూడండి అన్న, ఎస్ అన్న,
కాయలు కాదు ముఖ్యం రైట్.
అన్న ఎస్ అన్న. అన్న ఇట్లా వచ్చాను అన్న. అన్న అన్న చూడండి అన్న ప్లీజ్ అన్న. ఎస్ అన్న, వచ్చాను అన్న. బా మేడం బొకే పట్టుకోండి మేడం. చూడండి అక్క. అన్న చూడండి అన్న. ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న. అన్న ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న. అన్న తిరగద్దా? ఉండు కాదు నిన్న అట్లే ఉన్నా, అట్లే ఉన్నా అన్న. కుటుంబం అన్న
ఫోన్ తీయండి. మోటార్ వెయ్యిలా
చూడండి అన్న, ఎక్కడి వరకు కావాలన్న? అన్న ఎస్ అన్న, అన్న ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న. భాస్కర్ అన్న
నా భాస్కర్ నా ఇది గారు బరువు మోసుకున్నారు.
చూ ఎస్ అన్న, ఎస్ అన్న,
కమిషనర్ గారు రండి.
అన్న ఎస్ అన్న, అన్న ఎస్ అన్న, ఎస్ అన్న. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం. అన్న ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న. వచ్చాడు అన్న.
రాజాధిరాజాయ ప్రదక్షిణాయ వైశ్రవణాయ కుర్మహే తస్మే కామాం కామకామాయ మక్షం కామేశ్వరమయ వెంకటేశ్వర స్వామి సర్వం శరీర ఆరోగ్య భాగ్యరాజ పునఃదర్శన ప్రాప్తిరస్తు శరీర ఆరోగ్య భాగ్యదాసిద్ధిరస్తు దీర్ఘాయుష్యమస్తు.
Yes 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 yes. గోవర్ధన్ చూడు
రండి మీరు
గోవర్ధన్ నిలబడు. ఎస్ అన్న, ఎస్
రండమ్మా. ఏం నువ్వు సరిగ్గా దూరి పోలేదా?
అన్న, ఎస్ అన్న. అన్న అందరూ అవుతున్నా.
లేడీస్ అంతా చూడ, లేడీస్
ఎస్ అన్న, ఎస్ అన్న, అట్లే చేద్దాం.
అమ్మ మీరు రండి.
ఎస్.
ఓకే,
అన్నా ఎస్ అన్నా.
అందరికి హ్యాపీ. సరే పట్టు
పట్టుకోనా, బొకే పట్టుకోనా అన్నా? ఎస్ అన్నా, ఎస్ అన్నా, ఎస్ అన్నా అన్నా ఎస్ అన్నా,
మున్సిపాలిటీ రా గంజన్న నువ్వు రానా?
ఎస్ అన్నా, ఎస్ అన్నా, ఎస్ అన్నా.
Thank you. Happy
అన్న అందరూ చూడండి అన్న. అన్నా ఎస్ అన్నా,
ఓకే,
ఎస్ అన్నా,
సార్ మీరు కొంచెం వెనక్కి రండి సార్. కొంచెం సార్ కనపడా డి సార్.
అన్నా ఎస్ అన్నా,
మేము మీకు తినిపించాము, మీరు మాకు తినిపించకూడదు రూల్ అది. ఇలా చేస్తే అందరూ తినిపించే స్టార్ట్ చేస్తే, ఓ సారీ సార్, అందరూ తినిపించే స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇంట్లో లేకపోతే.
ఎస్ అన్నా, ఎస్ అన్నా, ఎస్ అన్నా, ఎస్ అన్నా, ఎస్ అన్నా, అన్నా ఎస్ అన్నా, ఎస్ అన్నా, ఎస్ అన్నా.
ఓకే, ఏడ టీ రాలేదా?
స్మైల్ అన్నా. అన్నా ఎస్ అన్నా, అన్నా ఎస్ అన్నా, ఎస్ అన్నా,
వస్తున్నాను, తీసుకోమ్మా.
ఎస్ అన్నా. ఓకే అన్న, తీయనా, నిలబడుకొస్తాను అన్న. ఎస్ అన్న. అయిపోయిన వాళ్ళు వచ్చాను అన్న, ప్లీజ్ అన్న, నిలబడు. ఎస్ అన్న, ఎస్ అన్న, ఎస్ అన్న.
బాగుండు, హెల్త్ బాగుండు.
స్మైల్ అన్న, ఎస్ అన్న.
ఆయన నంబర్ స్విచ్ ఆఫ్ వస్తా ఉందంట చూడండి.
సెల్ఫీ.
మొబైల్ తీమా, ఫోటో తీయండి ఒకటి. ఓకే,
అయ్యో నన్ను నన్ను
ఈరోజు madanapalle కాన్స్టిట్యున్సీ ప్రజలకు, జిల్లా ప్రజలకు, యావత్తు ప్రజలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, రైతులు సకాలంలో వర్షాలు పడి తమ జీవితాల్లో పంట మంచి పంటలు పండి తమ జీవితాల్లో వెలుగు నింపుకుంటూ సంతోషంగా ఉండాలా. యువతకు ఉపాధి కల్ప కల్పన రావాలా, యువతకు ఉద్యోగాలు రావాలా, మహిళా అక్క చెల్లెళ్ళు జీవితాల్లో వెలుగు రావాలా. అందరూ కలిసి మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం కలిసి పయనించేలా, అదేవిధంగా నడవాలా. అదేవిధంగా ఈరోజు దేశ విలువలకు, దేశ ఖ్యాతికి పెంచుతూ మనమందరం కలిసి నడుస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
madanapalle డివిజన్లోని ప్రజలకు, అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షల్ని సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ తెలియజేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో రెవెన్యూ అధికారులు సబ్ కలెక్టర్ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడారు. గత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎంత ఉత్సాహంతో పనిచేశామో ఈ నూతన సంవత్సరం నుండి ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ప్రజల సమస్యల పరిష్కారానికి పనిచేయాలని సూచించారు.
ఓకే, అందరు చూడండి సార్.
కొంచెం
నిలబడమనే చెప్తాను. నిలబడమని. మళ్ళీ కనపడలేదు సార్. వస్తుంది. ఇదే బాగుంటుంది సార్. ఇదే బాగుంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం స్టార్ట్ చేస్తున్నాం. ఎంతో ఫుల్ ఎనర్జీతో, అదే శక్తితో అండ్ అదే మోటివేషన్తో మా స్టాఫ్ అందరికీ కూడా ఈరోజు సూచనలు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇప్పుడు దాకా ఎట్లయితే ప్రజల సమస్యలు కానీ ఏవైనా వచ్చినవి ఎంత త్వరగా మా శాశక్తి ప్రయత్నాలతో చేస్తున్నామో, ఇంకా రెట్టింపు వేగంతో ఈ సంవత్సరంలో కూడా అట్లానే సాల్వ్ చేసుకుంటూ వెళ్దాలని ఒక లక్ష్యంతో ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నాం. అట్లాగే మన డివిజన్లో ఉన్న అందరి స్టాఫ్కి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ అదే లక్ష్యం పెట్ట పెట్టుకొని పని చేయాలి అని కూడా సూచించాము. సో ఈ లక్ష్యంతో అండ్ మీ అందరి ఆశీస్సులతో మనం అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ సబ్ కలెక్టర్ madanapalle. Thank you.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని madanapalle పట్టణంలోని జేసీఎం చర్చి నందు ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పాస్టర్ సునీల్ ఫరా కుమార్ బైబిల్లోని పరిశుద్ధ వాక్యాల్ని చదివి వినిపించారు. ఈ నూతన సంవత్సరం ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలగాలని, వారు కోరుకున్న కోరికలు తీరాలని, ఆ యేసుక్రీస్తు ఆశీర్వదించాలని ప్రార్థన చేశారు.
ఫోటో.
గత సంవత్సరములలో వారి పట్ల మీరిచ్చిన దీవెనలు, కాపుదల జ్ఞాపకం చేసుకుంటూ మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. వారి భవిష్యత్తును నూతన సంవత్సర దయా కిరీటం చేత బిడ్డలుగా మేము సమర్పించిన కానుకలు దేవా మీ రాజ్య వ్యాప్తి కొరకు వినియోగింపబడుటకు మీ కృపను అనుగ్రహించు. ఇచ్చిన హస్తములను, కుటుంబములను దీవించు.
వెంకటేష్ అన్న.
బాగున్నారమ్మా? తల్లి, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా.
పాస్టర్ కమిటీకి, భక్తన్న గారికి, నా ముందు కూర్చోన్న నా క్రిస్టియన్ సహోదరులకు, బయట కూర్చున్న క్రిస్టియన్ సహోదరులకు అందరికీ పేరు పేరున wish you happy new year and may God bless everyone, bless bless you all. అదేవిధంగా ఏదైతే మనం కలిసి నడుస్తున్నామో ఈ ప్రయాణంలో ఏ సమయం ఉన్నా, ఏ సందర్భంగా ఉన్నా మనమందరం కలిసి ఉన్నాము, ఉంటామని చెప్పి ఈరోజు ఈ నూతన సంవత్సర శుభాకాంక్ష సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఏదైతే లాస్ట్ టైం నాకు గ్రామాల్లో చర్చెస్ గురించి స్థలాలు అడిగారు, తప్పకుండా నేను ఇస్తానని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాను. ఏదైతే ఏదైతే హౌసింగ్ కోసం చెప్పానో ఆ హౌసింగ్ మాట పైన కూడా నేను కట్టుబడి ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా పెన్షన్స్ కానీ రేషన్ కార్డ్స్ కానీ సంక్రాంతి తర్వాత ఇవ్వబోతున్నాం. దయచేసి మీరు అర్హులు ఉండే వాళ్ళందరూ అప్లై చేయండి, తప్పకుండా అది ఇప్పిస్తాను. ఇవే కాకుండా మీరు ఏ సందర్భం ఉన్నా, ఎప్పుడున్నా, ఏ క్షణమైనా నన్ను కలవచ్చు. నేను మీ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను, మీ సేవకుడిగా నేను ఉన్నాను. తప్పకుండా సమస్యలు సమస్యలుగా గుర్తించి తప్పకుండా పరిష్కార మార్గంలో పెట్టి ముందుకు నడుద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మనం దేశ శాంతి కోసం, రాష్ట్ర శాంతి కోసం, madanapalle శాంతి కోసం ఎల్లప్పుడూ పనిచేయాలా, కలిసి ఉండాలా. అదే ఒక సరైన పరిపాలన దక్షత. ఎప్పుడు శాంతి ఎక్కడ ఉంటుందో అక్కడ మనుషులు కూడా శాంతి ఉంటారు. అదే మన క్రిస్టియన్ సహోదరుల ఏ సందర్భం ఉన్నా వాళ్ళ శాంతి కోసం, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ఏ ఒక్క ఇష్యూ ఉన్నా తప్పకుండా మనం కలిసి నడుద్దాం. తప్పకుండా సర్వీస్ ఓరియంటెడ్గా పనిచేస్తాం, ఇంకా బాధ్యతగా పనిచేస్తాం. ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా కానీ దయచేసి మీరు ఎవరు కూడా కలవచ్చు. తప్పకుండా I'm with you, you are with me. Thank you, thank you one and all. Once again wish you happy new year. ముఖ్యంగా పాస్టర్ గారికి, అందరికీ, పెద్దలందరికీ, ముఖ్యంగా నా ముందు కూర్చున్న వాళ్ళందరికీ సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సంతోషకరము.
ఆమందు.
ఆ ఇంటి దగ్గర ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా ఎంతోమంది గ్రీట్ చేయడానికి వెయిట్ చేసినా కూడా లేదు, నేను చర్చికి వెళ్ళి దీవెనలు పొందాలని చెప్పి మన మధ్యకు రావడం ఎంతో సంతోషకరమైన విషయం. వారికి మన సంఘం తరపున రెండు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వారితో పాటు మనం ఉంటాము, మన కార్యక్రమాలు రెండు కూడా వారిని ఆహ్వానిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
madanapalle నియోజకవర్గం ప్రజలకి, ముఖ్యంగా రైతులకి, కార్మిక సోదరులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మరియు MCTV ప్రేక్షకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో పడినటువంటి బాధలు అన్నీ వదులుకొని ఈ వచ్చే నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో అన్ని బాధలు మర్చిపోయి సుఖ అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండి ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో పరిపాలన అభివృద్ధి, ముఖ్యంగా ఈ madanapalle నియోజకవర్గ అభివృద్ధి ఈ వచ్చే ఈ ఏడాదిలో బాగా పుంజుకోవాలని ఆశిస్తూ ఈ నియోజక ప్రజలందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నూతన సందర్భ నూతన సంవత్సరం సందర్భంగా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులైనటువంటి పెదిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారికి మరియు madanapalle నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, మరి అదేవిధంగా మా కుటుంబ కులస్తులైనటువంటి కుల బంధువులందరికీ మరియు madanapalle నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మా కస్టమర్లు, శ్రేయాభిలాషులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని పార్వతీ పరమేశ్వరుడు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మరొక మారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇటు మీ Dandu Ramanjulu, Ramanjulu silks.
Welcome back to news. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అభివృద్ధికి టీడీపీ ప్రభుత్వం పనిచేస్తోందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణం పుంగనూరు రోడ్డులోని బస్నికొండ వద్ద ఏర్పాటు చేసిన టీడీపీ జెండాను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రతి వీధిలో, ప్రతి వార్డులో ప్రజలు స్వచ్ఛందంగా టీడీపీ జెండాలను ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పాలన సాగిస్తున్నారని తెలిపారు.
నాయకత్వం జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. అన్నా నా ఓన్లీ జై బాబు అనండి. నారా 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 చంద్రబాబు నా చేయి నన్ను. జై బాబు, జై బాబు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జై బాబు.
madanapalle నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని మాజీ ఎమ్మెల్యేలు దొమ్మలపాటి రమేష్, రాచకొండ శోభ, టీడీపీ నాయకులు రాటకొండ బాబురెడ్డిని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
సరిపోదులే బాబు.
నెక్స్ట్ ఇయర్ ప్లేస్ పెద్దది పెడదాం ఉమ్మడి.
వీడియో తీసు.
మా రామకృష్ణ మంచి ఇంటికాడే ఉన్నాడు. ఏం.
పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని Pithapuram M L A deputy C M Konidela Pawan Kalyan camp కార్యాలయంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర వేడుకలు జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి మర్రెడ్డి శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వానికి చెందిన వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది కూడా వచ్చి మర్రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలియజేసేందుకు వచ్చిన వారందరికీ పవన్ కళ్యాణ్ తరపున మర్రెడ్డి శ్రీనివాస్ కృతజ్ఞత తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే. గత సంవత్సరం కంటే ఈ ఏడాది రెట్టించిన ఉత్సాహంతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయండి. డివిజన్లోని అధికారులకు సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ సూచన. madanapalle డివిజన్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన సబ్ కలెక్టర్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.